నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కొత్తగూడెం ఎమ్మెల్యే kunamneni sambasiva rao గారు ఉన్నారు. సాంబశివరావు గారు, బండి సంజయ్ గద్దర్ మీద చేసిన వ్యాఖ్యలు, పద్మశ్రీ అవార్డు గురించి మీరు ఏం చెప్తారండి?
ఫస్ట్ వస్తాను. బండి సంజయ్ ఆయన పరిపక్వత లేని నాయకుడని అనిపించుకున్నాడు. ఆయన అసలు సందర్భం లేదు. గద్దర్ గురించి ఆయన బాగున్నప్పుడు వెళ్ళి వీళ్ళందరూ వాటేసుకున్న వాళ్ళే. ఇప్పుడు అనవసరంగా తన స్థాయిని తాను తగ్గించుకున్నాడు. కేంద్ర మంత్రిగా లేకపోతే ఇంకేదన్నా దిగువ స్థాయి వాళ్ళు నాయకులు కూడా అలా మాట్లాడకూడదు. చాలా తప్పు చేశాడు. అదేంటంటే ఆయన ఉద్యమకారుడు. ఉద్యమ క్రమంలో ఇప్పుడు మరి మీరు వందల మందిని వాళ్ళు చంపేస్తున్నారు, నిర్బంధాలకు గురి చేస్తున్నారు. మరి మిమ్మల్ని ఏమనాలి? మీ అమిత్ షాని ఏమనాలి? మీ నరేంద్ర మోడీని ఏమనాలి? మీకే శిక్ష వేయాలి? గద్దరు అమరుడైపోయాడు, చనిపోయాడు. ఆయనగా డైరెక్ట్ తుపాకీ పట్టుకుంది కూడా లేదు. ఆయన ఒక కళాకారుడు. కళాకారుడిలో ఉన్న కళను గుర్తించడం చేతకాని వాళ్ళు ఇవాళ ఈ ప్రజాస్వామ్యంలో వాళ్ళు మంత్రులయ్యారు, కేంద్ర మంత్రులయ్యారు. అది ఈ భారతదేశానికి పట్టిన దుస్థితి, దుర్గతి. అందుకని నేను ఎక్కువ మాట్లాడను.
అంటే నక్సలిజం భావజాలం ఉన్న వ్యక్తికి అసలు ఇవ్వమే ఇవ్వము, పద్మశ్రీ ఇవ్వమండి అంటున్నారు ఆయన.
నక్సలిజం భావజాలం అనేది ఇప్పటివరకు విన్నారు మీరు. నక్సలిజం అనేది ఎక్కడి నుంచి పుట్టింది? మనిషి బాధల్లోంచి పుట్టింది. అదే మరి బాధలు ఉండేవాడిని ఎవడు మీకు వద్దా? ప్రశ్నలో నుంచి పుట్టింది. ప్రశ్న ఉండేవాడు ఎవడు వద్దా మీకు? ఇవన్నీ వాళ్ళు అనే మాటలకు అర్థం లేదు. దానికోసం నేను ఎక్కువ సమయం కూడా స్పేర్ అవసరం లేదు.
ఓకే. అటువైపు కగార్ పేరుతో ఆపరేషన్లు, ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్లు, ఏం చెప్తారు సార్?
ఆపేయాలని చెప్తున్నాం, వెంటనే ఆపేయాలి. ఇందాక మా పద్మ గారు చెప్పినట్లుగా సుప్రీంకోర్టుతో ఇమీడియట్గా విచారణ జరిపించాలి. భవిష్యత్తులో దీన్ని ఇప్పుడు ఇటువంటి ఈ ఎన్కౌంటర్లన్నింటినీ కూడా హత్యలుగానే కేసులు పెట్టాలి. ఆ వ్యవస్థ రావాలంటే సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ కావాలి. వాళ్ళు విచారణ పిలవకపోయినా సరే సుమోటోగా సుప్రీంకోర్టు అన్న రావాలి, న్యాయ వ్యవస్థ రావాలి. న్యాయ వ్యవస్థ రాకపోతే ఇది ఇలాగే కొనసాగుతూ ఉంటుందని తెలియజేస్తున్నాను.
ఓకే.